S R seven T V న్యూస్కి స్వాగతం. ఇయాల ఏం వార్తలు తెచ్చిండో ఏమో పరాశికం. పరాశికం, ఓ పరాశికం, యాడున్నావు? ఏమైనా వార్తలు తెచ్చినావా?
నమస్తే, నా పేరు పరాశకం. మీరు చూస్తున్నది ఎస్ఆర్ సెవెన్ టీవీ. గీ ఎస్ఆర్ సెవెన్ టీవీలా గిట్ల చేస్తే ఎట్లా ఈ కార్యక్రమానికి స్వాగతం.
గిది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలంలో పెద్ద ఆసుపత్రి. ఈడ అన్ని సవలతులు ఉన్నాయి కానీ ఈడ పనిచేసేందుకు టెక్నీషియన్ల జాడ లేకపోయేసరికి ఏడ వస్తువు అనే పడి ఉన్నది. ఈ ఆసుపత్రికి కొత్తగా డయాలసిస్ సెంటర్ కూడా వచ్చింది. వచ్చి ఏడాదిగా వస్తున్నా కానీ ఇంతవరకు అది పనిచేయకపాయే. చూసి సంబరపడే తప్ప చేసింది లేకపాయే. ఇక గీ చూసిండ్రా గిది, ఇది మార్చురీ రూమ్ అదేనండి, శవ పరీక్షా కేంద్రం. ఇదైతే కట్టడానికైతే ఖర్చు బాగానే చేసి కట్టిండ్రు కానీ ఇక దీని ప్రారంభానికి మాత్రం ముహూర్తం ఖరారు చేయకుండా పోయిండ్లు. అమావాస్య అడ్డొస్తున్నట్లున్నది, పున్నమి గడియలు లేకున్నట్లున్నది. అట్లున్నది కథ అధికారులది. అరే కట్టిన కొత్త బిల్డింగ్ కాస్త పాతబడుతూనే ఉన్నదాయే. ఇక ఇక చేస్తాం అగ చేస్తాం అంటూ కాలం ఎలదీస్తున్నారు.
చర్ల మండల బీఆర్ఎస్ పార్టీ కన్వీనర్ని దొడ్డి తాతారావు. చర్ల మండల సమస్యలో గవర్నమెంట్ హాస్పిటల్ డయాలసిస్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మార్చురీ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డయాలసిస్ కూడా ఓపెన్ చేయట్లేదు, దానికి టెక్నికల్ వర్కర్స్ ప్రభుత్వం పంపించట్లేదు. మార్చురీ రూమ్ కూడా ఏర్పాటు చేశారు కానీ దాన్ని ఓపెన్ చేయలేదు. ఇది ఈ రెండు సమస్యలు అనేక సార్లు మేము అధికారులకు తెలియజేయడం జరిగింది, కానీ ప్రతిస్పందన లేదు. ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తే అట్లా.
ఇక ఇంకో కథ ఇనుండి, రక్త పరీక్షలు కూడా ఇక్కడ చేయరాయే. పరీక్షల కోసం ఆ దిక్కున కొయ్యూరు పోవాలి, ఈ దిక్కున సత్యనారాయణపురం పోవాల్సిందేనా. నడిమిట్లో ఉన్న ఆసుపత్రికి నడ్డిరినట్లు ఉన్నది కథ. ఇగో ఇది గీ దవాఖాన్ల మెటర్నిటీ వార్డు. ఇక మంచిగానే కట్టిండ్లు కానీ ఇక ఎప్పుడు తాళం వేసే ఉంటుందా. చూసిలా కొత్త కొత్త ఫ్యాన్లు పెట్టిండ్లు, కొత్త కొత్త బెడ్లు పట్టుకొచ్చి పెట్టిండ్లు, కానీ జనాలు లేకపాయే. ఏం లాభం? ఎప్పుడు తాళం వేసి ఉంటుందా.
నా పేరు గూనూరి రమణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా కార్యవర్గ సభ్యుని, బీజేపీ. చర్ల గవర్నమెంట్ హాస్పిటల్ వంటి మార్చి రూమ్ ఒకటి, అలాగే డయాలసిస్ సెంటర్ ఒకటి వచ్చి కూడా నోచుకోని పరిస్థితి ఏర్పడింది. ఈ వచ్చి సంవత్సర కాలం అవుతుంది, వచ్చి కూడా ప్రారంభానికి నోచుకోని పరిస్థితి ఏర్పడింది కనుక ఇట్లా చేస్తే ఎట్లా?
గీ దవాఖానలో చేసే పని ఏందనుకున్నారు? చిన్న చిన్న దెబ్బలకు కట్లు కట్టి, జ్వరం వస్తే మందు బిళ్ళలు ఇచ్చి, ఇంత గ్లూకోజ్ ఎక్కించి పంపిస్తున్నారు తప్ప ఈడ ఏ పెద్దగా పని లేకుండా పోయినది. అన్నీ ఉండి అల్లు నోట్ల శనన్నట్లు గీ దవాఖానల అన్నీ ఉన్నా ఏమీ లేకుండా ఎట్లయినది? అరే ఇక ఓ ఇక మా హాస్పిటల్ అన్నీ ఉన్నాయి, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పుకుంటే సరిపోతాం తప్ప ఇక ఏమీ లేకపాయే.
పేరు నీలి ప్రకాష్, మీకోసం మేమున్నాం సంస్థ చైర్మన్. మన చర్ల హాస్పిటల్కి డయాలసిస్ సెంటర్ మార్చురీ రూము అత్యవసరంగా ఉంది. మరి మొన్న రీసెంట్గా జరిగిన యాక్సిడెంట్లో కూడా భద్రాచలం తీసుకెళ్ళి చేయాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లా చేస్తే ఎట్లా?
గీ జిల్లా అధికారులు జరంత పెద్ద మనసు చేసుకొని ఈ హాస్పిటల్ బాగోగులపై కన్ను పెడితే బాగుండు అని జనాలు చెవులు కొరుక్కుంటున్నారు. మరి గిట్లా చేస్తే ఎట్లా అని. ఓ జనాలు జరంతా మీరు కూడా ఆలోచించుండి. మీ మీ ప్రాంతాలల్లో ఏమైనా గిరక గిట్లా జరిగితే గిసొంటి విషయాలు మా ఛానల్కి మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పుండ్లి. ఏవో గా కింద స్క్రోలింగ్ కనబడుతుంది చూసింలా, గా నెంబర్కి ఫోన్ చేసి విషయం చెప్పి జరంత వీడియోలు పెట్టుండ్లి. మేము అది ప్రజల ముందుకు తీసుకుపోతాం. ఏ ఏమంటారు జనాలు? జరంతా పైలం మరి.
ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తే అట్లా.
ఇట్లా చేస్తే ఎట్లా?
ఈ వచ్చి సంవత్సర కాలం అవుతుంది, వచ్చి కూడా ప్రారంభానికి నోచుకోని పరిస్థితి ఏర్పడింది కనుక ఇట్లా చేస్తే ఎట్లా?